ఈరోజు వార్తాపత్రికను చూసినా, టీవీ ఛానల్స్ అన్ని చూసినా కూడా ఒక సంఘటన చాలా బాధ కలిగించింది. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం నేను తెలుగుదేశం వ్యక్తిని, కానీ తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం కేసీఆర్ గారు శ్రమించారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పరచడంలో అన్ని పార్టీలు పాత్ర పోషించాయి. అలా కానీ కేసీఆర్ గారి సారథ్యాన్ని కేసీఆర్ గారు, కోదండరాం గారు వహించారు. జాతిపితేమో నాకు తెలియదు, కానీ తెలంగాణ స్వాతంత్ర ఉద్యమ చరిత్రలో ఖచ్చితంగా కేసీఆర్ గారి పాత్ర మరువలేనిది. కానీ ఈ రోజున తాగుబోతున్న పదం నాకు చాలా బాధ కలిగించింది. నేను కేసీఆర్ గారితో దరిదాపు పద్దెనిమిది సంవత్సరాల ప్రయాణం కొనసాగించాను తెలుగుదేశం పార్టీలో. ఆయనతో కలిసి అనేక ఉపన్యాస వేదికలు పంచుకున్నాను. ఒక పర్సనల్ విషయాలని ప్రతి వ్యక్తికి తాగే అలవాటు చాలా మందికి ఉంది తెలంగాణలో, కానీ దానిని రాజకీయాలకు ముడిపెట్టడం అన్నది మంచిది ఏమాత్రం కాదు. ఒక కేంద్ర మంత్రిగా, ఒక వ్యక్తిగా, అటు తెలుగుదేశంలో మంత్రిగా అందరి మన్ననలు పొందినటువంటి తెలివైన వ్యక్తి, మేధావి, సంస్కారవంతుడు. కొన్ని సమయాలలో ఆయన హాస్యమైనటువంటి మాటల్ని పండించ ఉండొచ్చు, కానీ వ్యక్తిగా అందరిలో కూడా మెన్నదగినటువంటి వ్యక్తి. మాకు ఎన్టీఆర్ గారు చాలా గొప్ప, చంద్రబాబు నాయుడు గారు అంతే గొప్ప, తర్వాత తెలుగుదేశం నాయకులందరూ గొప్ప. కానీ బీఆర్ఎస్ కూడా కేసీఆర్ గారు ఆ పార్టీ పెట్టినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి. ఆయన్ని ఆ పదజాలంతో కించపరచడం అన్నది నాకు నచ్చల. నా పార్టీ ఆదేశాలు ఏమున్నప్పటికీ కూడా ఈ రోజున కేసీఆర్ గారి మీద వాడినటువంటి పదజాలానికి సిగ్గుతో తల వంచుకుంటూ రాజకీయాలంటే ఇంత హీనంగా ఉండాలా? ఇలా వ్యక్తిగత విమర్శలు చేసుకోవాలా? ఒకరినొకరు దూషించుకోవాలా? మనం వాడకూడనటువంటి భాషని వాడి కించపరచాలా? పథకాలతోనో, ఒక సలహాలతోనో, లేకపోతే రాజకీయ ఆర్థిక విశ్లేషణలతోనో, సాంఘికపరమైనటువంటి మార్పులతోనో పోరాటాన్ని కొనసాగించలేమా? సమస్యల మీద పోరాడి ప్రజా హృదయాలను గెలుచుకొని తద్వారా మంచి ప్రతిభావంతులైన నాయకులుగా ఎదగాలి. కానీ తుచ్చమైన నీచమైన భాషను ఉపయోగిస్తూ మనసులను బాధ పెట్టాలనుకోవటం మాత్రం రాజకీయం కాదు. ఇలాంటి రాజకీయాన్ని చాణక్యుడు ఎప్పుడు ఊహించలేకపోయాడు.